ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వంపై పోరుబాటలో టీచర్స్. ఈ నెల 23న ఇందిరా పార్కులో మహాధర్నా అంటూ యూఎస్పీఎస్సీ పిలుపు. ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఏదంటూ టీచర్ సంఘాల ఆగ్రహం. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ప్రధాన డిమాండ్తో రాష్ట్రంలోని టీచర్స్ అందరూ ప్రభుత్వంపై పోరుకు సిద్ధమయ్యారంటూ వార్త రాయడం జరిగింది. దాదాపుగా 16 సంఘాలు ఉన్నటువంటి యూఎస్పీఎస్సీ ఈ నెల 23న చలో హైదరాబాద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినప్పటికీ తమ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్ర జాప్యం ప్రదర్శిస్తుందని మండిపడ్డారు. 15 రోజుల్లో డిఏలు విడుదల చేస్తామని, నెల రోజుల్లో పెండింగ్ బిల్లులు, 6 నెలల్లో పీఆర్సీ, హెల్త్ కార్డ్స్ ఇస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని ఎన్నికలప్పుడు హామీలిచ్చి అన్నింటినీ విస్మరించిందని ఆరోపించారు. ప్రధానంగా వీరి డిమాండ్ చూసినట్లయితే రిటైర్డ్ టీచర్స్, ఉద్యోగుల పెన్షనరీ బెనిఫిట్స్ విడుదల చేయాలి, అన్ని రకాల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి, సిపిఎస్ను రద్దు చేసి పాత పింఛన్ను పునరుద్ధరించాలి, ఉద్యోగులందరికీ హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి, నగదు రహిత చికిత్సను అందించాలి, పీఆర్సీ నివేదికను తెప్పించుకొని జూలై 1, 2023 నుంచి ఫిట్మెంట్ వర్తింపజేయాలి, సిపిఎస్ యాజమాన్య వాటాను ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకు బదిలీ చేయాలి, ఎయిడెడ్ స్కూళ్లను ప్రభుత్వంలో విలీనం చేయాలి, టీచర్స్ ఏకీకృత సర్వీస్ రూల్స్, అలాగే మోడల్ స్కూల్ గురుకుల టీచర్స్కి 010 పద్ధతి ద్వారా వేతనాలు చెల్లించాలంటూ డిమాండ్ చేయడం జరిగింది.